మొదటి దినవృత్తాంతాలు 21:2 నుంచి. దేవుని యొక్క బిడ్డలారా గమనించండి, దావీదు అప్పటికే పెద్ద వయసు వచ్చి కాస్తంత పెద్దరికంలోకి వచ్చేసాడు. మనిషి తల నెరిసింది, మోతి మీసాలన్నీ నెరిసిపోయాయి, పెద్ద వయసు వచ్చింది. అయితే జరిగిన విషయం ఏంటంటే, ఈ పెద్ద వయసులో ఎందుకో ఒక ఆలోచన చేశాడు, జనాన్ని లెక్కిద్దాం, ఇశ్రాయేలు ప్రజలు మొత్తం ఎంతమంది ఉన్నారు లెక్కిద్దాం అని ఒక ఆలోచన కలిగి అక్కడున్న అధికారులతో చెప్పి యోవాబుకి ఆజ్ఞిస్తాడు, యోవాబు నువ్వు సైన్యాధిపతి కాబట్టి వెళ్ళి అందరినీ లెక్కించు. అప్పుడు యోవాబు అంటాడు, అయ్యా ఈ దేవుని దృష్టికి అనుకూలమైన, ఇలా చేస్తే నీకు నీ రాజ్యానికి అంత కీడు వచ్చిందో తెలుసా? రే ఏమనుకుంటున్నా నీ గురించి? నేను ఎవరినో తెలుసా? కింగుని. నేను ఎవరిని చెప్పాలా? నేనెవరిని? కింగుని. అన్నారు కదా, ఈ కింగులు కూడా అంటారు కదా, ఏమనుకుంటా కింగ్. మరి కింగులు కింగులేనండి. ఇప్పుడు కింగ్ ఏమయ్యాడు? యోవాబు అన్నాడు, కొరకు నీ నాశనం నువ్వే కొని తెచ్చుకుంటావు అని మనసుతో చెప్పాడు. దెబ్బతినిపోతావు, నష్టపోతావు, వద్దు కదా. నాశనానికి పోయేటప్పుడు ఎందుకంటాం మనం? నిజం, నాశనానికి పోయేటప్పుడు ఏ మనిషి వినడు, అలివిగాడు. దావీదు భక్తుడే నష్టపోవటానికి ముందు ఎంటల్లా పాపం నెత్తి నోరు బాదుకుని దండం పెట్టి చెప్తాడు, వద్దు మనకి, ఎందుకు కావాలంటే దేవుడు నూరంతలు చేస్తాడని కాళ్ళ ఏళ్ళ పెడితే అస్సలు కిన్నాడు, నా మాట నెగ్గాల్సిందే, నెగ్గించుకున్నాడు. తర్వాత ఏమైనా దేవుడి చేత తన్నులు తిన్నాడు. 70,000 మంది చచ్చిపోయారు తెలుసా ప్రజలు. ఆ నాశనానికి ఎవరు కారణం? దావీదు గారా? ప్రియులారా, కొన్నిసార్లు దేవుడు మనల్ని ముందుగానే కీడులో నుండి తప్పించాలని మాట్లాడతాడు, కానీ మనం వినం. దేవుని బిడ్డగా నీకు వినే మనస్సు కలిగి ఉండాలా, వినే చెవి ఉండాలా, దేవుని స్వరం. నష్టపోతాం లేకపోతే ప్రియులారా. ఎస్తేరు గ్రంథం 6వ అధ్యాయం 13వ వాక్యం. ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే, హామానుతోటి వాళ్ళ భార్య, స్నేహితులు, ఉన్న మిత్రులందరూ చెప్తున్నారు, బాబు విను, మొర్దెకైతో నీకేం పని? మొర్దెకై ఏదో దేవుణ్ణి నమ్ముకొని ఆరాధిస్తున్నాడు. ఆ మాట ఏం తింటావు? మొర్దెకైతో పెట్టుకుంటూ పోతావు అబ్బాయి, మొర్దెకైతో నువ్వు పెట్టుకుంటావు, నువ్వు ఖచ్చితంగా నాశనం అయిపోతావు. ఎందుకంటే నిజమైన దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి, ఆ వ్యక్తితో పట్టుకుంటే నువ్వు నాశనం అవుతావు అంటాడు. అసలు ఏం మాట్లాడుతున్నారు? నేను ఎవరినో తెలుసా? నేను ప్రధానమంత్రి. నేను ఎవరిని? నేను ప్రధానమంత్రిని. వాళ్ళు యేసు ప్రభు బిడ్డలైతే ఏంటి నాకు?
వాడంతా తేలకపోతే నేను ప్రధానమంత్రినే కాదు అని చెప్పేసి విర్రవీగిపోయాడు. భార్య నెత్తి నోరు బాదుకుంది, రే బాబు మనకు 10 మంది పిల్లలు ఉన్నారా, నీకు దండం పెడతారు, వాళ్ళు దేవుని బిడ్డలు నాశనం అయిపోతున్నారు. స్నేహితులు వారించారు. నాశనానికి పోయేటప్పుడైతే ఎవడి మాట వినం, భార్య మాట వినం, భర్త మాట వినం, పిల్లల మాట వినం, స్నేహితుల మాట వినం, వినకుండా వెళ్ళు. చూడండి దేవుని ప్రేమ ఎంత గొప్పదో. హామాను అంత దుష్టుడైన తన ప్రజలను నాశనం చేయాలనుకున్న భార్య ద్వారా స్నేహితుల ద్వారా హెచ్చరించాడు. హెచ్చరించలేదా? హెచ్చరిస్తాడు దేవుడు. మన దేవుడు ఏదో ఒక కోణంలో మనల్ని రక్షించడానికి హెచ్చరిస్తాడు. వినం, భార్య మాట వినం, స్నేహితుల మాట వినం, ఎవరి మాట వినం, మనం అనుకున్నది చేస్తాం అంతే. లేచాడండి దేవుని బిడ్డల మీదకి లేచాడు, లేచాడు. ఏమైందో తెలుసా? ఏమైందో తెలుసా? మొర్దెకై కొరకు 50 మూరల ఉరిని సిద్ధపరిచాడు. ఇంటి ముందు చిటికలు వేసాడు. చూడు, వీడిని కనుక ఇక్కడ ఉరి తీయకపోతే నేను హామాన్నే కాదు, నా పేరు హామానే కాదు, నేను ప్రధానమంత్రినే కాదు. విర్ర వీగాడు, విర్ర వీగాడు. చివరికి అదే ఉరి కొయ్య మీద దేవుడు ఉరి తీయించాడు. హల్లెలూయా, హల్లెలూయా. హామాన్ నాశనానికి ఎవరు కారణం? హామానే కదా. వినే మనసు లేదు, వినే చెవి లేదు, హృదయం లేదు. మనకెందుకు అనుకోవట్లా. ఎలాగైనా మొర్దెకైని కోల్దోయాలి, మొర్దెకైని నాశనం చేయాల్సిందే, వాడిని ఉరే చంపాల్సిందే. తాను తీసిన గుంటలో తానే పడిపోయాడు, తాను వలిన వలలో తానే చిక్కుకుపోయాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ చెప్పుకొచ్చే మాట ఏంటంటే, హామాను కాపాడటానికి తన భార్య మాట్లాడింది, స్నేహితులు అందరూ మాట్లాడారు, కానీ వెనక నాశనం అయిపోయాడు. భార్య ఏమైపోయింది, పిల్లలు ఏమైపోయారు, నీ ప్రధానమంత్రి పోస్ట్ ఏమైంది? ఇంకొక మాట చదువుదాం. రెండవ దిన వృత్తాంతాల గ్రంథం 25వ అధ్యాయం 20వ వాక్యం. అక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే, అహజ్యా అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. ఈ రాజు ఒకానొక యుద్ధంలో దేవుని సహాయం వలన ఎదోమీలందరినీ జయించాడు. మామూలు జయం కాదు, ఉన్నతమైన జయాన్ని ఇచ్చాడు దేవుడు. ఆ తరువాత ఈ అహజ్యా రాజు ఏం చేశాడంటే, ఎదోమీయులు దేవతలన్నింటినీ తీసుకుని ఇంట్లో పెట్టుకుని పూజ చేస్తారు. జయమిచ్చింది ఎవరు? యేసు ప్రభు. చేసేది ఏంది? పూజ. దేవుడు కోపం వచ్చి ప్రవక్తను పంపాడు. నువ్వు చేసే పని ఏంటి? నీ ద్వారా ప్రజలంతా నష్టపోతారు, అర్థమవుతుందా నీకు? అంటే ఈ రాజు అంటే ప్రవక్తని పాస్టర్ గారు పట్టు ఏ ఎట్టందొల్లు ఎట్టనే నువ్వేమన్నా నా సభలో చేరినోడివా? అంటే నా మంత్రుల్లో ఒకడవా, నా ఆలోచన కర్తల్లో ఒకడవా? ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండదు, అయిపోతుంది. ఇష్టం. ఓ పాస్టర్ గారు అప్పుడు పాస్టర్ గారు అనుకుంటాడు మనసులో, వీడికి పోయే రోజుల దగ్గరకు వచ్చి. పాస్టర్ గారు మనసులో అదే అనుకుంది. ఇప్పుడు చదువుకున్నాం కదా వాక్యం. పాస్టర్ గారి మనసులో ఏమనుకుంటుంది, వీడికి పోయే రోజులు వచ్చి, ఈ నాశనం అయిపోయే రోజులు వచ్చి, అందుకే సేవకుడి మాట వింటల్లా దేవుని మాట పెడచెవిని పెట్టాడని పాస్టర్ గారు మౌనంగా ఇంటికి వెళ్ళిపోయారు. దేవుని మాట చెప్పి మాటలు అనిపించుకుని వెళ్ళిపోయాడు ఇంటికి. మౌనంగా దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా, ఆ తర్వాత ఏమైందో తెలుసా? ఈ ఆజ్య రాజు ఇశ్రాయేలు రాజు మీద యుద్ధానికి వెళ్ళాడు. ఆ రాజు మొత్తుకున్నాడు. ఇక్కడ చూడండి ఇంకొక మాట కూడా, ఇశ్రాయేలు రాజు కూడా నీకు నాకు పొత్తు ఏంటి, ఎందుకు మనకు యుద్ధం అంటే ఈడంటాడా, ఏ నేను యుద్ధం చేయాల్సిందే, అవసరం లేదు కదరా అంటే. దేవుని మాట వినలా, సేవకుడి మాట వినలా, సాటి రాజు చెప్పినా వినలా, అయిపోయాడు. అంతే. ఆజ్య మరణానికి ఎవరు కారణం? ఎంతమంది చెప్తే వినకపోతే మరణం ముందుంది. దేవుడు హెచ్చరించాడు, మరణం దాకా వెళ్ళొద్దు, వెళ్ళొద్దు, ఆగు, నీకు భవిష్యత్తు ఉందంటే నేను వెళ్ళిపోయి పడతానంటే ఎవరేం చేస్తారు? నేను ఎంతమంది పిల్లలు కూర్చోబెట్టి నా సొంత పిల్లలు మాట్లాడుతుంటా, ఇట్లా ఉండండి, ఇట్లా చేయండి అంటే ఎన్నో వాళ్ళు అనుకుందే చేస్తారు. నేను అనుకుంటే 7 రోజులు దగ్గర పడారట అనుకుంటా, ఏమనుకుంటా చెప్పండి, వినకపోతే ఏమనుకుంటా, ఇలా ఏదో గుసిచ్చేదే ఈ రకమైనటువంటి పరిస్థితి. వినాలి ప్రియులారా దేవుడు చెప్పిన మాట. హల్లెలూయా, హల్లెలూయా. యోషియా అని ఒక రాజు ఉన్నాడు. చివరి మాట ఇదే. ఈ యోషియా రాజు చాలా భక్తి గలవాడు. యోషియా రాజు ఎలాంటి వాడు? చాలా భక్తి, దావీదంత భక్తి చేశాడు. ఎంత భక్తి పరుడు, దేశాన్ని అంతా కూడా దేవుని వైపు తిప్పినటువంటి ఒక గొప్ప రాజు. అయితే ఎంత భక్తిపరుడు, ఇంత గొప్ప రాజు అయినప్పటికీ ఒకనొకసారి ఫరో రాజు ఏం చేశాడంటే, వినండి ఈ మాట చాలా బాగుంది. ఫరో రాజు అది ఆ దేశం మీద యుద్ధానికి పోతున్నాడు. పోతున్నాడుగా తన సైన్యాన్ని తీసుకొని, నువ్వు అక్కడుండవు, నీకేం పని, ఎంతో యెరూషలేము అక్కడ ఉంది, ఈయనతో నీకేం పని, నేను నీతో యుద్ధం చేస్తానని కాలు దువ్వి సైన్యాన్ని తీసుకొని వచ్చాడు. ఫరో అన్నాడు, నీతో నాకేంటి బ్రదర్, నేనేదో అక్కడికి వెళ్తున్నాను, వాళ్ళకి నాకు వైరం ఉంది, నీతో నాకేంటి బ్రదర్, వద్దు బ్రదర్, దయచేసి దేవుని పేరు చెప్తాను వెళ్ళు, నన్ను దేవుడు పంపిస్తే వెళ్తున్నా, నువ్వెందుకు మధ్యలో నాశనం అవుతూ అని అంటే ఎన్నడే బైబిల్లో ఉంది, దేవుని నోటి మాటగా ఫరో నోట యోషియాతో దేవుడు మాట్లాడాడు. స్పష్టంగా ఉన్న మాట బైబిల్. వినలా. ఎంత భక్తులమైన అర్థమవుతున్న భక్తులారా, ఒక్కొక్కసారి మనకు రోజులు మూసించినప్పుడు ఏమో ఏదో భక్తుడే కాలం దగ్గర పడ్డప్పుడు ఎవడు మాటనో వినలా కయ్యానికి కాలు దువ్వాడు. అర్థమవుతుందా? మనకు పెట్టిన గొడవలకు మనం ఎప్పుడు పోకూడదు. హల్లెలూయా. ఏదో చెప్తున్నా, మనకు పట్టని వాటి గురించి మనం పోకూడదు. భార్యాభర్తల మధ్య తగాదకు పోతే ఎవరికి తన్నులు పడతాయి చెప్పండి? భార్య పడితే మధ్యలో వాళ్ళకి పడతాయి. ఎప్పుడు తన్నులు తినలేదు మీరు? నేను తినలేదు, నేను పోను కానీ నాకు తెలుసు. తన్నుకున్నారు బాబు, తన్నుగా కాపాడతారుగా, ఎందుకు అమ్మ తన్నుకున్నానంట. అర్థమవుతుందా? మరి మరి మధ్యలో పోతే మనం తన్నులు తింటారు. అసలు ఎవరైనా కొట్టుకుంటే ఊపు వచ్చింది. నిజం వదిలిపెట్టు, ఏమడదు. నేను చెప్పాను అబద్ధం కాదు. తగాదు పోయే వాళ్ళు కొట్టుకో వాడికి ఊపు వచ్చింది. నిజం, నేను చూస్తాను కదా, తగాదకు పోయే వాళ్ళు మనకు మనం వెనక లాగుతుంటే 10 మందిని వాడిని వదిలిపెట్టి చూడండి, ఒక్కడు కూడా ముందుకి. నిజం, అబద్ధంగా నేను చెప్పేది. వాడు మనుషుల ముందు ఎచ్చులు, భార్యను కొట్టేవాడి కాడికి మీరు పోండి, వాడు ఇంకా రెచ్చిపోతాడు, నిన్ను చంపుతాను. తర్వాత రేపు రావడం నిన్ను చంపింది. అర్థం కావట్లా? నిజమా కాదా? అబద్ధం నేను చెప్పేది. 10 మందిలో మౌనంగా ఉంటది, ఒంటరిగా వస్తుంది నీకు అసలు అనుకోండి అని నేనంటే చెప్పే. మనకు పట్టం దానికోసం పోతే కుక్క చెవులు కొట్టుకున్నట్టు. దారిని పోయే కుక్క చెవులు కొట్టుకొని చూడండి ఒకసారి ఏం చేస్తుంది. బొడ్డు చుట్టూ 16 ఇండిషన్ పడాలి. పట్టం దానికోసం బాగూడదు. ఈ ఫరో ఇప్పుడు ఫరో చెప్పాడుగా, వద్దురా అంటే ఎనాలగా. అసలు నేనంటే ఏమనుకుంటున్నాను, నేను రాజుని, కింగుని, నేను అసలు దేవుడు నాకు ఎంత జయమెత్తున్నాడో తెలుసు, నిన్ను కూడా జయిస్తాం. గర్వం ఉండకూడదు. దేవుణ్ణి నమ్ముకున్నా కానీ గర్వం ఉండకూడదు. దేవుడు ఎంతవరకు సహాయం చేస్తాడు అంతవరకే చేస్తాడు. నువ్వు ఎచ్చులు మారికపోతే ఎడ చేస్తాడు సహాయం? ఇప్పుడు నేనున్నాను, ఎచ్చులకు పోతే ఎడ సహాయం చేస్తాడు? నేను మందిరంలో కూర్చొని ప్రార్థన చేసుకుంటే నాకు సహాయం చేస్తాడు కదా. ఎచ్చులకు పోయాడు ఎందుకని? అన్నిట్లో దేవుడు ఆశీర్వదిస్తున్నాడు యోషియా. దేవుని యొక్క బిడ్డలారా, నాకెందుకు లంక, నాకు దేవుడు ఎంత సహాయం చేస్తాడు, అసలు నేనంటే ఏంటి, దేవుడు నేను చెప్పినట్టు అంటాడు. ఏంటంట చెప్పాలి, దేవుడు నేను చెప్పినట్టే అంటాడు. ఎందుకు అంటాడు నువ్వు చెప్పినట్టు? చెప్పాడుగా ఫరో చెప్పాడుగా, వద్దురా బాబు, వెనక్క బాబా, దుమ్ము పొగుడుతూ వచ్చారు. నిజం, దెబ్బకే చచ్చాడు. మారు వేషం వేసుకొని వచ్చాడు ఒక భక్తుడు. రాజు మారు వేషం వేసుకొని పోతే విలుకాడు కొడితే ఎక్కడికక్కడ చిరిగిపోయింది దేహం, దెబ్బకే చచ్చిపోయాడు. ఒక నిండు యవనస్తుడండి, 35-36 సంవత్సరాల యవనస్తుడు, మంచి భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు కలిగిన వారు. వినక, వినే మనస్సు చెవి లేక భక్తులారా, లోకస్తుడు కాదు యోషియా, దేవుణ్ణి, నిజ దేవుణ్ణి నమ్మినవాడు, దేవుణ్ణి ఆరాధించేవాడు, మనలాంటి వ్యక్తి. మనం కూడా వినకపోతే అయితే పోతాం. విను, దేవుని మాట విను. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే, ఆరాధన స్తుతించుట మానను, స్తుతించుట మానను, అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మేలుకే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. హల్లెలూయా. దేవుని బిడ్డలు ఏం జరిగింది దేవుని చిత్తం అనుకుని పాటలు తలకాయ ఉంచుకుని ఒకరోజు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అర్థమవుతుందా? ఈరోజు చెప్పుకున్న వ్యక్తులందరూ మీరు చూడండి, వాళ్ళను రక్షించాలని దేవుడు ఏదో ఒక కోణంలో మాట్లాడాడు. కానీ వాళ్ళు ఎందుకు నశించిపోయారు తెలుసా? వినే చెవి లేదు.